సంఘంలో అర్ధరాత్రి వరుస చోరీలు కలకలం సృష్టించాయి. గ్రామంలో ఒకేసారి 4 తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసిన దుండగులు ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటి తలుపులు పగలగొట్టి ఇళ్లలో ఉన్న బంగారం, నగదు చోరీ చేశారు. సుమారుగా 4 ఇళ్లలో 5 లక్షల రూపాయల నగదు, కొంతమేర బంగారం చోరీ జరిగింది. బాధితుల ఫిర్యాదు మేరకు చోరీ జరిగిన ఇళ్లను ఎస్ఐ నాగార్జునరెడ్డి పరిశీలించి వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నామని తెలిపారు. సంఘంలో వరుస చోరీలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. చోరీలను అరికట్టాలని కోరుతున్నారు.
దానికి టీవీలు అన్ని వస్తువులన్నీ దానికి పెట్టేసుకో ఉన్నాం, తెచ్చి పెట్టుకున్నాం.
అంటే మన 10 సంవత్సరాల నుంచి ఆడున్న కళ్యాణ
కళ్యాణ్ సార్ వాళ్ళు కూడా ఫోటోలు తీసుకోలేదు. ఆధార్ కార్డులు అవన్నీ చూడు ఎట్ట చిల్లా సాదాపు చేసేసారు మనుషులని.
ఎత్తి చూసి ఉంటారు, ఎత్తి చూసి ఉంటారు. ఇటు మూతున్నాయి కాబట్టి కింద లాగారు, అవన్నీ ఎత్తి చూసి ఉంటారు ఖచ్చితంగా.
ఇది మరి అసలు ఇంక తలుపు 10,000 రూపాయలు.
అన్నీ ప్రశాంతంగా అన్ని ఎత్తుకులాడేసారు వాళ్ళు. చిన్నగా కాక చాలాసేపు.
తొందరగా కాదు.
ఈ సంగం గ్రామంలో రాత్రి దొంగతనాలు జరిగినాయని ఇళ్లలో సమాచారం వచ్చింది. ఇక్కడ హనుమాలశెట్టి రామారావు అనే వాళ్ళ ఇంట్లో ఇంటి వెనక వైపు నుంచి ప్రవేశించి ఇంటి బ్రేక్ చేసి ఇంట్లోనే నిద్రపోతున్నారు. ముందు వైపున వాళ్ళు ఉన్నారు, వెనక వైపున బ్రేక్ చేశారు. వన్ టౌన్లో ఒక 2 బంగారు గాజులను దొంగిలించడం జరిగింది. దాని మీద అదేవిధంగా పప్పూరి వెంకటేశ్వర్లు అనే వాళ్ళ ఇంటి దగ్గర ఇంట్లో కూడా వాళ్ళు రాత్రి లేరు. జొన్నవాడికి వెళ్ళిన టైంలో దొంగలు ఇంట్లో ప్రవేశించి లాక్స్ అని బ్రేక్ చేసి వాళ్ళ ఇంట్లో 6,000 డబ్బులు, కొంత నగదు కూడా పోయిందని చెప్పేసి చెప్పారు. క్లూస్ టీమ్ని పిలిపించి వెరిఫై చేస్తున్నాం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. ఒక ఇంట్లో కూడా గోల్డ్ ఏం లేదు, క్యాష్ పోయిందని చెప్పేసి అన్నారు. సరిగ్గా వెళ్ళలేదు, పోయి వెళ్ళి పరిశీలిస్తాం.